ప్రజల్లో చైతన్యం కోసం క్షయవ్యాధిపై పెద్ద ఎత్తున ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని జీజీహెచ్ పాలనాధికారి డాక్టర్ కిరణ్ కుమార్ గుర్తు చేశారు. గోరంట్ల సమీపంలోని ప్రభుత్వ వైద్యశాల ఆధ్వర్యంలో క్షయవ్యాధిపై శనివారం అవగాహన ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీని కిరణ్ కుమార్ ప్రారంభించి మాట్లాడుతూ 2025 నాటికి క్షయవ్యాధిని అంతం చేయాలనే లక్ష్యంతో వైద్య రంగం కృషి చేస్తుందని చెప్పారు. చివరిగా ఆసుపత్రి ప్రాంగణంలో సెమీ ఆటో ఎనలైజర్ పరికరాన్ని కిరణ్ కుమార్ ఆవిష్కరించారు.
క్షయాన్ని తగ్గించవచ్చు. చికిత్స ద్వారా క్షయాన్ని తగ్గించవచ్చు.
మనం దీన్ని అంతం చేయాలన్న నినాదంతో ప్రజల్లో చైతన్యం కలిగించడానికి ప్రపంచవ్యాప్తంగా, ఇక్కడే కదండి, ఎందుకంటే ట్యూబర్క్యులోసిస్ అంటే అందరికీ తెలుసు, టీబీ అంటారు. టీబీ అంటే క్షయవ్యాధిగా మనం తీసుకుంటాం. మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే ఒక బ్యాక్టీరియా వలన వస్తుంది కాబట్టి చాలా మందికి వస్తూ ఉంది. ఇవాళ మనం చూస్తూ ఉంటే ట్యూబర్క్యులోసిస్ అంటే నేషనల్ డిసీజ్ లానే తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నేషనల్ డిసీజే కాదు, ఇంటర్నేషనల్ డిసీజ్గా కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది, మిలియన్స్ ఆఫ్ పీపుల్ దీనివల్ల చనిపోవటం జరుగుతోంది. నిన్న కూడా మీరు నాకు చెప్పారు, దాదాపు 10 మిలియన్ల పీపుల్ కూడా ఏడాదికి ప్రపంచవ్యాప్తంగా దీని బారిన పడటమే కాకుండా చనిపోవటం కూడా జరుగుతున్నప్పుడు దీన్ని నివారించాల్సిన అవసరం ఏంటి, దానికి ప్రజల్లో చైతన్యం ఎలా తీసుకురావాలి, డాక్టర్స్గా వైద్య సిబ్బంది కర్తవ్యాలు ఏంటి అన్న దాంట్లో ఒక అవేర్నెస్గా ఇవాళ మనం ర్యాలీ ఒకటి తీసుకుని అందరికీ తెలియజేయడం కోసం ప్రయత్నించాం.